ఫ్రెండ్స్, మరి ఇప్పటివరకు ఆ బాలు సాంగ్స్ అయితే చాలా విన్నాము, సూపర్ హిట్ సాంగ్స్ అని. సో నెక్స్ట్ సాంగ్ రాబోతుంది. సో చాలా మంది కూడా వెయిట్ చేస్తూ ఉంటాం బాలు సాంగ్స్ రావాలి అని. సో కొత్తగా అయితే సాంగ్ కూడా రాయడం జరిగింది. ఆ సాంగ్ ఇప్పుడు కొంచెం అయితే మన కోసం పాడబోతున్నారు. ఆ సాంగ్ విందాం.
అలలు లేని సంద్రమున్నదా, ఆశపడని జీవి ఉన్నదా, కష్టాలు లేని మనిషి ఉన్నడా, కన్నీళ్లు రాని కనులు ఉన్నాయా? ఎవ్వరు నా వాళ్ళో, ఎవ్వరు పరాయోలో, ఎవ్వరు స్నేహితులో, ఎవ్వరు శత్రువులో, ఎవ్వరు నా వాళ్ళో, ఎవ్వరు పరాయోలో, ఎవ్వరు స్నేహితులో, ఎవ్వరు శత్రువులో, అలలు లేని సంద్రమున్నదా, ఆశపడని జీవి ఉన్నదా?
Okay, thank you. So next song రాబోతుంది, సో వెయిట్ చేయండి బాలు సాంగ్స్ కోసం. అలాగే కొత్తగా మనకు చిట్టి పరిచయం అయ్యాడు. సో చిట్టి సాంగ్స్ కూడా చాలా బాగా పాడుతున్నాడు. సో ఈ రోజు నా కోసము వాళ్ళిద్దరు ఒక సాంగ్ రాసుకొని వచ్చి పాడడం జరిగింది. ఆ సాంగ్ మీ అందరి కోసం మళ్ళీ ఒకసారి పాడతారట. సో ఒకసారి విందాం.
ఓరుగల్లు పిల్ల, ఓ ఓరుగల్లు పిల్ల, నాకు తెలియకుండా నీ ప్రేమలో పడ్డనే ఓరుగల్లు పిల్ల. వరంగల్లు పిల్ల, ఓ వరంగల్లు పిల్ల, నీ నడుముకు దిష్టి తలుగుతదేమో సుక్కవెట్టు పిల్ల, నీ నడుముకు దిష్టి తలుగుతదేమో సుక్కవెట్టు పిల్ల. రోట్లేసి దంచుకున్న ఎల్లిపాయ కరమోలే, ఎంత కమ్మగున్నవే కమ్మగున్నవే కమ్మగున్నవే, ఎంత ఘాటుగున్నవే ఘాటుగున్నవే ఘాటుగున్నవే, నోట్లేసి నములుతున్నా మిమ్మి మీనాక్షి పానులే, ఎంత తీయగున్నావే తీయగున్నావే తీయగున్నావే, ఎంత ముద్దుగున్నావే ముద్దుగున్నావే ముద్దుగున్నావే.
Okay, thank you so much మీ ఇద్దరికి.